న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
సచివాలయం ఉందా మీ ఊర్లో? ఉందా? ఎవరు మీ లోకల్ లీడరు? ఎక్కడుంటావు నువ్వు? కుమ్మరి వీధి. రా. నువ్వేనా? వాళ్ళ
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి సగర్వంగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులకి అందరూ చప్పట్లతో మనం కరతాళధ్వనులతో ఈ యొక్క స్వాగతం పలుకుతున్నాం. ఫస్ట్ మన యొక్క ప్రతిజ్ఞ చేసుకుంటాం.
దయచేసి ఎమ్మెల్యే గారు చెప్పారు, నాయకులందరూ కూడా మానవహారంలో దయచేసి పాల్గొనండి. లేకపోతే బ్యానర్ వెనకాలకి ఎమ్మెల్యే గారి వెనకాలకు రండి. పత్రికా విలేకరులు ఒక్కరే కూర్చొని తీయండి, ఎవరికి కూడా అడ్డం ఉండకూడదు. దయచేసి అందరూ సహకరించండి. వందల మంది కార్యకర్తలు, నాయకులు ఎండలో వచ్చున్నారు. దయచేసి అందరూ సహకరించండి ప్లీజ్. ఎండిఓ గారు ప్రతిజ్ఞా కార్యక్రమం చేస్తారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసింది కోరుతున్నాను. ప్లీజ్ ఐదు నిమిషాలు ప్లీజ్ ఓపిక పట్టండి అందరూ కూడా. చాలా మంది అశేష జనవాహాలు వస్తున్నారు. అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. ప్లీజ్ ఏంటంటే ఏదైతే ఎస్ వస్తాను ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబడిందో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ముఖ్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ శాసనసభ్యుల వారికి ప్రతి
మగవాళ్ళు అంతా వెనక్కి రావాలి, లేడీస్ ముందుంటారు. ర్యాలీలో లేడీస్ ముందుంటారు, మగవాళ్ళు వెనక్కి పోండి. మైక్రోతో సౌండ్ పెట్టాయా.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్ర శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛ.
మీరు కూడా అడిగారు. ఇంకా మనం మార్చ్ కానీ ఏప్రిల్లో కానీ మనకి కొత్త ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. మీకందరికి ఎవరెవరికి ఇళ్ల స్థలాలు లేవో, ఎవరెవరికి స్థలం ఉండి ఒక
పరిశుభ్రత బాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, చెత్త వెయ్యకు, పాపం చేయకు, పాపం అని మీరు అనాల. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. మీడియా వారు సహకరించి ముందు అమ్మ వేను. వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త, వెయ్యకు చెత్త. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట.
నీ ఇంటి చుట్టుపక్కల నువ్వు శుభ్రం చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకొక ఇంకొక గృహంలో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇదొక ఈ రోజు ఎలాగైతే మనం మానవహారం చేసి మనము ఇక్కడ ఇచ్చేసామో అదే మాదిర మీరు ప్రతి హ్యాబిటేషన్లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవహారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంత బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీకు మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీఓలకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టి మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు. ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, ఎంత మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దాలనే నెపంతో ఈరోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కోసం కందుకూరికి వచ్చి అక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు మన జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని చెప్పి, శుభ్రత పాటించిన దానివల్ల మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకుంటారని చెప్పి, పది మందికి ప్రయోజనం చేకూరుస్తారు చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనాలని నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా మహిళల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.